మొదటి జత.
కోర్టులో డ్రాలో మొదటి గాడిగా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు శ్రీ మహానందేశ్వర స్వామి వారి ఆశీస్సులతో శాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులు. ఆ చివర ఈ చివర లైన్ పూర్తిగా తగిలినాకనే రాడ్ తీయాల. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని శాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనపల్లి, కడప జిల్లా వారు ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి రౌండ్ ఒక్కొక్క జతకు సమయం ఇరవై నిమిషములుగా నిర్ణయించబడింది. మందగోళండి శాకం బ్రహ్మానందరెడ్డి గారు. ఆ తర్వాత రమేష్ ఆళ్లగడ్డ షోరూమ్ కమాండ్ గోన లక్ష్మీ శరణారెడ్డి కోటకందుకూరు ఎద్దులు సిద్ధంగా ఉండాలి. కంబైండ్ కాడి కమిటీ వాళ్ళ చివర కూడా ఉండాలా? ఫస్ట్ గాడి బాగా స్కోర్ కడినా. రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. పొజిషన్ స్లో ఉంది, ఏం ముడిపడుతున్నారు?
నో
ఈ నెంబర్కు లైవ్
రాదు, రాదు.
ఇలా దీంట్లో కాదంటే ఆడుంది సెల్లు.
చెప్తాను నీకు బాబా కనొస్తుందా? ఇప్పుడు చూస్తా సౌండ్ రావడం కావాలి. ఇంకా సౌండ్ రావడం కాలేదు.
మూడవ రౌండ్ వైపు పోరాటం కొనసాగిస్తున్నాయి వృషభ రాజులు.
మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు.
పెడతా తాత కలుస్తా పెడతా.
ఆవరేజీ నిమిషానికి రౌండ్ వేస్తున్నాయి. మూడు రౌండ్లు మూడు నిమిషాలు. తోలకం బ్రహ్మాండంగా ఉంది. అయినా కాస్త మందకొడిగానే ఉంది. నాలుగో రౌండ్ వస్తున్నాయి. మామూలుగా నాలుగు వందల పన్నెండు పెడుతున్నాయి. తిరుతండ్రి ఈడ ఎద్దులు బాగా పెద్ద ఎద్దులు రావాలని చెప్పేసి ఏడు కేటగిరీ పెట్టడం జరిగింది. ఏనుగల లెక్క ఎద్దులు. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. గౌరవ శాఖం బ్రహ్మానందరెడ్డి గారు, మాచన్నపల్లి రసభక్తరం. మామూలుగా ముందు ముందు ఎద్దులు భారీ స్కోర్ పెడుతున్నాయి. వెనుకోడానికి తగ్గ అయ్యేది. ఐదవ రౌండ్ పోరాటం జరుగుతున్నది. యాభై మంది తుడిచెర్ల గ్రామ రైతు సోదరులు, పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆబాల గోపాలం అందరినీ కూడా కమిటీ వారి తరపున సగౌరవంగా కోర్టు ప్రాంగణం దగ్గరికి ఆహ్వానిస్తున్నాము. అస్సలైనటువంటి ఎద్దులు. ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని గౌరవనీయులు సాకం బ్రహ్మానందరెడ్డి గారు, కడప జిల్లా నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు.
వాళ్ళు జర
జరుగు జరుగు జరుగు.
ఏ లాస్ట్ లైన్ లైన్ కూడా గొంతు పట్టుకున్నట్టు పెట్టుకుంటున్నారు.
డబ్బులు ఏముంది అయితే.
ఆరవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. మార్కెట్ లేట్ అవుతుంది. అక్కడ కూడా ఏం ఒక అర్ధడుగు కూడా ఇబ్బంది పడుతున్నారు.
కడప జిల్లా మాచన్నపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వృషభరాజుల యొక్క చిరునామా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేశారు. మార్కడ ఒకటి ఊపిన కొట్టు ఏం ముడివర్తుడు. స్పీడ్ పోతే మేలు నీకే, ఒక అర్ధ అవతలి పోయినా పర్వాలే. ఎనిమిదవ రౌండ్ అదే ఊపిరి అదే ముందర.
బాబాయ్
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసిన బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి కడప జిల్లా మాచన్నపల్లి గ్రామ వృషభరాజుల. బడలైన జాగ్రత్త, బడలైన సరిహద్దు రేఖ ఎద్దు తగలొచ్చు కానీ బండ తగలకూడదు. ఫాల్ట్ లైన్. తర్వాత గాడి కూడా ఏళ్ళు రావాలి డ్రైవర్లు, అది కూడా రెడీ చేసుకో ఎద్దులో.
కొట్టి అంటే కొట్టు.
హలో, తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చేది పదే. బ్రహ్మాండమైనటువంటి పోరాటం. ఈ లెక్కన ఇరవై పట్టల వరకు స్కోర్ వచ్చే అవకాశం ఉంది.
మళ్ళీ వాడిని ఎక్కుతున్నాడు మధ్యలో.
రెండు వందల యాభై అడుగుల కోర్టు, ఇరవై నిమిషముల కాల వ్యవధి.
బాగా ప్రెజర్ పెట్టి తోలుతున్నాడు. వెనక కూడా మంచి జతలు ఉన్నాయి. కడప జిల్లా మాచన్నపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వృషభరాజులు. అదే ముప్పై ముందరికి వెళ్ళిపో. పదవ రౌండ్ తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేశారు. ఆ తైలం తగిలింది. అదే ముప్పై రెండు నిమిషం ముందరు తగిలే వచ్చిందిలే. మన మామూలు ఊపిన వారా ఏమో రెండు నిమిషాలు ముందరు ఆనే అందే అందే. పదకొండవ రౌండ్. ఆహా, సాగం బ్రహ్మానంద రెడ్డి అంటే ఆ రెడ్ టీ షర్ట్ మంచి ఓనర్ ఆయనే. ఆ blue pant red T shirt, Machannapalli, Duvvuru మండలం. లైన్ దూరం ఉన్నారమ్మా. సున్నికొచ్చిన అశేషమైనటువంటి జనవాహిని గ్రామ ప్రజలందరూ చూడొచ్చు. అస్సలైనటువంటి జతలు మంచి.
పావురం ఎట కొడతాడు ఆయన కనబడితే ఎరుక్కుంటాడు.
పదకొండవ రౌండ్ పూర్తయినది.
అలాగే దింగలేకుంది. ఎలా ఇద్దరే.
రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు.
అది తెల్లది బాగుంది.
ఆహా! హలో హా హా పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేశారు. వెళ్ళేది పదమూడవ రౌండ్. బ్రహ్మాండమైనటువంటి పోరాటం చేస్తున్నాయి కోడల్లో సాగం బ్రహ్మానందరెడ్డి, మాచన్నపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా, వృషభ రాజుల చిరునామా. రెండో గాడి కూడా రెడీ చేసుకో.
కొంచెం లేకుండా
ఆ.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. సరాసరి నిమిషానికంటే తక్కువ టైంలోనే రౌండ్ పూర్తి చేస్తున్నాయి కోడెలు. వచ్చేది పద్నాలుగు. బ్రహ్మాండమైనటువంటి పోరాటం. మాచన్నపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. ఇటు లేకుండా ఇటు లేకుండా కొడతాడు కింది మీదకి బార్ బార్. పదనాలుగవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది పదహైదవ రౌండ్. కోర్టు గట్టిగా ఉంది, బండ కాస్త లైట్ అయింది, రన్నింగ్ బ్రహ్మాండంగా వస్తుంది తొలే వాళ్ళకు. కార్యక్రమము గ్రామ కమిటీ పెద్దలు శ్రీ కమిటీ వారందరూ, పద్మనాభ శ్రేష్ఠ గారు అందరూ ఇక్కడే ఉండి పూజా కార్యక్రమం పూర్తి చేశారు. తర్వాత జతలకు అవకాశం లేదు. వెళ్ళేది పదహైదవ రౌండ్, తర్వాత కంటే సిద్ధంగా ఉండాలి. మధ్యాహ్నము ఉదయం ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం ఇద్దరు వారికి అందరికీ భోజన వ్యవస్థ ఉన్నది. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల సమయాన్ని తీసుకున్నాయి. పదహారవ రౌండ్ వస్తున్నాయి వృషభరాజులు. మీకు సమయము ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదహైదు నిమిషాలు కంప్లీట్. మీరు వచ్చే రౌండ్ పదహారు. మంచి తొలగం వస్తుంది కోడేలో. గౌరవనీయులు శాఖం బ్రహ్మానందరెడ్డి గారు, మాచన్నపల్లి. ఆ ఆ
వాడే
ఏమని?
పదహారవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వెల్లూరు పదిహేడు. కార్యక్రమ నిర్వాహకులకు గ్రామ కమిటీ పెద్దలు దాతలు సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. పదిహేడవ రౌండ్ పూర్తయింది. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేశారు. ఇక సమయము మీకు మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. మీరు ఇటు వచ్చేది పద్దెనిమిదవ రౌండ్. మాకు అప్సెట్ కిందకి పోతే సంసారం మర్చిపోయింది. ఇంకా బ్రహ్మాండమైన తొలకమైతే తొలినాయి. మంచి రౌండ్లు పూర్తి చేసినాయి. వచ్చేది పద్దెనిమిది. పద్దెనిమిదవ రౌండ్ పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. ఇక రెండు నిమిషాలు మాత్రమే సమయము. వెళ్ళేది పంతొమ్మిది. నాయుడు ములుగడ్డ లక్ష్మణ ఉండదు, వస్తారు వస్తారు. మళ్ళీ పంతొమ్మిదవ రౌండ్ వైపు పోరాటము. దువ్వూరు మండలం కడప జిల్లా వారి వృషభ రోజుల్లో రసవత్తరమైన పోరాటం. Lankal model shiva live. అట్టే అట్టే పోవాలా, అట్టే పోవాలా, ముడి పడతారు.
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. పంతొమ్మిదవ రౌండ్ కరెక్ట్ గా పంతొమ్మిది నిమిషాలలో పూర్తి చేశాయి. నిమిషానికి రౌండ్ వేసిన ఈ కోడలు పరేజీ. నలభై సెకండ్లు మాత్రమే ఉంది.
నచ్చుతుంది మళ్ళీ ఆయన దాట బాగా వస్తుంది. ఆయన ఇంకా దాటొచ్చే అయిపోయా వస్తుంది.
కుట్టి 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 కుట్టి.
పోతాయి ఇరవై అవుతుంది. నిమిషానికి రౌండ్ పోతే అయితే పోతాయిలే. టైం ఉంది చెప్పలే కదా, టైం చెప్తున్నా.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులో శ్రీ మహానందేశ్వర స్వామి వారి ఆశీస్సులతో శాతం బ్రహ్మానందరెడ్డి గారు, మాచన్నపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషముల కాల వ్యవధిలో కరెక్ట్ గా ఇరవై రౌండ్లు పూర్తి చేయడం జరిగింది. కరెక్ట్ గా లైన్ పైనప్పటికీ క్లోజ్.